T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈ ఏపీ ఎంఆర్పిఎస్ ఉద్దేశం ఈ ప్రెస్ మీటు ఇప్పుడు పెట్టడం ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అనేక మంది, చాలామంది ఇప్పుడు మన రాజశేఖర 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 రెడ్డి అయిన కొడుకు కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అనేక పథకాలు తెచ్చినటువంటి మహానుభావుడు, ఎస్సీలకి ఎంతో మేలు చేసిన వ్యక్తి. ఎస్సీలు పథకాలు అనేకమైన పింఛనీలు అయితేనేమి, రకరకాల పై రకరకాలు ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలు తెచ్చినటువంటి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో అనేక మంది అనేక మంది ఆయనంటి తిరుగుతున్నటువంటి ఒక ఎస్సీ ఎస్టీ బీసీలు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మన అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు ఉచితంగా జనాలు చాలా ఉచితంగా వస్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా ఈ ఒక అభివృద్ధి చేశాడు. ఇక్కడ రోడ్లు అనేకమైన పథకాలు ఇచ్చినటువంటి ఆ పథకాలు అమలు కాకుంటే అమ్మ నీకు చేస్తున్నానని చెప్పేసి అనేక మందికి చెప్పి అనేక సార్లు కూడా తిరిగి ఓపికగా చేసినటువంటి వ్యక్తి మన అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు. చాలా గొప్ప వ్యక్తిగా భావించి అనేక మంది వాళ్ళ లబ్ధి కూడా పొందుతున్నారు. కాబట్టి ఆయన ఆయన గెలిపించాలని ముఖ్య ఉద్దేశంతో మేమంతా కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి జరగడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఈ ఎంఆర్పిఎస్ మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మేము మద్దతుగా మేము ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు పెద్దలైన వారు అనేక మాట్లాడడం జరిగింది. కుండిమిది ఓబులేసు, కృష్ణయ్య గారు, అదేవిధంగా ఇప్పుడు మాట్లాడిన ఒక మన అన్నగారు ముత్యాల పన్నగారు, మేము అందరూ కలిసి కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మేము నిర్ణయించుకుంటున్నాం. అనేక ఇప్పుడు వైఎస్ఆర్ని గెలిపించుకోవాలని నినాదంతోనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ కొద్ది ఈ కొద్దిగా మాకు ఇచ్చినటువంటి ఈ ఒక మీడియా తరపున మాకు శుభాకాంక్షలు చెప్పి తెలియజేసుకుంటున్నాం. నాయకత్వం అనంతన్న నాయకత్వం, ఈ పట్టణ అనంతన్న నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
అనంతపురం అర్బన్ నాయకత్వం, అనంతపురం అర్బన్ నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
అనంతపురం అర్బన్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
శ్రీ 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 అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే, మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సుల మేరకు మరొకసారి శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి ఈ అనంతపురం అర్బన్ సెగ్మెంట్కి ఎమ్మెల్యేగా ఇవ్వడం జరిగింది. మరి ఇంతకు మునుపు అనంతన్న ఎంతో అభివృద్ధి చేసి రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి ఎన్నో విధాలుగా సంక్షేమము, అభివృద్ధి చాలా అద్భుతంగా శ్రీ అనంత నగరాన్నే చూడముచ్చటగా ఆనందంగా చేయడం జరిగింది. పద్నాలుగు వందల కోట్లతో ఈ యొక్క అనంత అర్బన్ని అభివృద్ధి అభివృద్ధి చేసిన ఘనత ఒక అనంత వెంకటరామరెడ్డికే దక్కుతుందని నేను చెప్తున్నా. మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అతనికి రెండు కన్నులుగా సంక్షేమము, అభివృద్ధి అనే నినాద నినాదంతో ముందుకు పోతూ అనేక విధాలుగా పేదవాళ్ళకి లబ్ధి చేకూర్చడము జరుగుతుంది. అక్క చెల్లెమ్మలకు వారి అకౌంట్లు అకౌంట్లోకి నేరుగా డబ్బులు రావడము జరుగుతూ ఉంది. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఒక పెద్ద కూటమి తయా తయారయ్యి ఎట్లా తిరిగి జగనన్నని ఓడించాలనే ఒక దుర్భ దుష్టమైన మనసుతో ఈ విధంగా కుట్ర పన్నుతూ చేసుకుంటూ పోతున్నారు. కానీ ఒక్కడే సింహంగా వస్తాడు, అన్ని విధాలుగా ఎదుర్కొంటాడు, అత్యధిక మెజార్టీ స్థానాలని కైవసం చేసుకొని మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జూన్ నాలుగో తారీఖు ఐదో తారీఖు లోపల ఆయన ప్రమాణ స్వీకారం చేయక తప్పదు. ఇది అందరూ ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళంతా ముక్త ముక్తకంఠంతో జగనన్న వైపే ఉండాలని ఆల్రెడీగా డిసైడ్ అయిపోయినారు. దాంతోపాటు అనంతన్నకు కూడా యాభై వేల ఓట్ల మెజార్టీతో ఈ అర్బన్లో వేయడం కూడా జరుగుతోంది. అందరూ కష్టపడి ఎవరైతే ఇంటింటికి లబ్ధి పొందినారో వాళ్ళంతా గంపగుత్తుగా అత్యధికంగా పదమూడో తారీఖు అన్నకి అనంతన్న వెంకటరామరెడ్డికి వే మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి గెలిపించవలసినదిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా పత్రికా సమక్షమున నేను తెలియజేసుకుంటున్నాను. జై అనంతన్న, జై అనంతన్న.
జై జై.